రెడ్డి జాగృతి జాతీయ అధ్యక్షులు రైతు బిడ్డ కాంతల నారాయణ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు. 9 సంవత్సరాల నుంచి పెద్దరెడ్ల అభ్యున్నతికి కృషి చేస్తున్న కాంతల నారాయణ రెడ్డి రెడ్డి జాగృతిలో వివిధ హోదాలో పేదరెడ్ల కోసం, రైతుల కోసం, విద్యార్థుల కోసం, రెడ్డి కార్పొరేషన్ కోసం ఎన్నో ఉద్యమాలు చేసిన ఘనత నారాయణ రెడ్డిది. పేద విద్యార్థుల చదువుల కోసం డబ్బుల సహాయం, కరోనా సమయంలో ఎంతోమంది పేదలకు నిత్యావసర సరుకులు అందించారు. రెడ్డి సంఘాలలో క్రియాశీలకంగా ఉన్నారు. రెడ్డి జాగృతి జాతీయ అధ్యక్షులుగా సేవలు అందిస్తున్న కాంతాల నారాయణ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న రెడ్డి బంధుమిత్రులు.